ఇలా అయితే నేను మీ దేశంలో వ్యాపారం చేయలేను. ఈ నిబంధన మీరు విధిస్తే నేను ఈ దేశం వదిలిపెట్టైనా వెళ్తాను, నాకు ఇక్కడ వ్యాపారం అవసరం లేదు అంటున్నాడు వాట్సాప్ వాడు. ఈ వాట్సాప్ వాడు ఇలా ఈ మాట అంటానికి కారణం ఏమిటి? ప్రభుత్వం వాడిని ఏమడిగింది? వాడేం చెప్పాడు? దానిలో ఉన్న విశేషాలు ఏంటి ఇప్పుడు చూద్దాం. వాట్సాప్లో మనం ఏ మెసేజ్ అయినా సరే విత్ నో టైం ఉన్న క్షణాల్లో కోట్లాది మందికి మనం ఆ వార్తని సర్క్యులేట్ చేయవచ్చు. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక అబద్ధాన్ని తయారు చేసి ఆ అబద్ధాన్ని నిజంగా కోట్లాది మంది చేత నమ్మించవచ్చు. ఉదాహరణకి ఒక చోట ఒక రైట్ జరిగిందంటే, కొంతమంది రెండు గ్రూపులు కొట్టుకున్నారంటే అక్కడ ఏమీ జరగకపోయినా కొంతమంది చనిపోయారని, కొంతమంది గాయాలైనాయి అని ఫలానా ఒక ప్రముఖ పత్రిక ప్రచురించిందని చెప్పేసి ఒక వీడియో తయారు చేసి ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కోట్లాది మందికి సర్క్యులేట్ చేయొచ్చు. దానివల్ల కమ్యూనల్ రైట్స్ దేశవ్యాప్తంగా విస్తరింపజేయచ్చు, అబద్ధాలు ప్రచారం చేయొచ్చు. అందుట్లోని నిజాన్ని కనుక్కోవడానికి ఆయా పత్రికలు ఈ వార్తను ప్రసారం చేశాయా లేదా వీళ్ళందరూ ఎవరు చూడరు. ఒకవేళ ఆయా పత్రికలు ఖండించినప్పటికి కూడా ఆ వార్తను చూసేవాళ్ళు 1% కూడా ఉండరు. ఈ వార్తను మాత్రం కోట్లాది మంది చూస్తారు, కోట్లాది మంది స్పందిస్తారు. కొన్ని కొన్ని భావోద్వేగమైన కమ్యూనల్కి సంబంధించిన విషయాల్లో అనేకమైన గొడవలు జరిగే అవకాశం ఉంది. అందుకనే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాట్సాప్ నిబంధన విధించింది. అదేంటంటే ఎవరైనా సరే ఒక మెసేజ్ మొట్టమొదటగా దాన్ని ఎవరు తయారు చేశారు అది వాట్సాప్ చెప్పగలిగి ఉండాలి. ఆ చెప్పగలిగింది అవసరమైతే ప్రభుత్వం అడిగితే దాని సమాచారం ఇవ్వగలగాలి. ఇది కేంద్ర ప్రభుత్వం వాట్సాప్ని అడిగింది. అయితే వాట్సాప్ ఏమంటుంది? మేము మా యూజర్స్ యొక్క గోప్యతని మేము ప్రతిష్టగా తీసుకుంటాం. ఆ గోప్యతకి సంబంధించి మేము వాళ్ళకి ఇలాంటి నిబంధన విధించలేము. ఎవరు ఆ వాస్తవానికి మొట్టమొదటగా ఆ వార్తను ఎవరు జనరేట్ చేశారు అనే విషయాల్ని మేము దాచాలంటే మాకు బోల్డ్ అంత స్టోరేజ్కి సంబంధించిన సమస్యలు ఏర్పడతాయి. అది కాకుండా మేము యూజర్స్ యొక్క గోప్యతకి భంగం కలిగించినట్టు అవుతుంది. ఒకవేళ మీరు ఈ నిబంధన ఖచ్చితంగా పాటించి తీరాలంటే మేము ఈ దేశంలో వ్యాపారం చేయం, వెళ్ళిపోతాం అంటుంది వాట్సాప్. ఓకే, ఇప్పుడు చైనాలో వాట్సాప్ లేదు, చైనాలో వీచాట్ ఉంది. వాళ్ళు ఆ యాప్నే వాడతారు. అది వాళ్ళ దేశానికి సంబంధించింది, వాళ్ళ దేశ భద్రతకు సంబంధించిన అంశాలన్నీ కూడా జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇప్పుడు చైనీయులు అమెరికాలో ఉన్నప్పుడు కూడా అమెరికాలో నుంచి వాళ్ళ దేశంలో ఉన్న వాళ్ళ బంధుమిత్రులతో మాట్లాడాలంటే వాళ్ళు వీచాట్ వాడుకుంటారు. అందులో వాళ్ళకి ఎలాంటి నష్టము అసౌకర్యము కలగడం లేదు. అలాగే వాట్సాప్ వాడు మన దేశంలోని భద్రతకు సంబంధించిన అంశాలను కాపాడకపోయినప్పటికీ మన దేశ యొక్క సార్వభౌమాధికారానికి భంగం కలిగించే అంశాలు వాడి వ్యాపారంలో ఉన్నప్పుడు మనం వాడు వెళ్ళిపోతే మాత్రమే మనం కొత్త యాప్ తయారు చేసుకోలేమా? ఆ యాప్ ద్వారా మనం ఆ వాట్సాప్ ఇచ్చే సౌకర్యాలను పొందలేమా అంటే ఖచ్చితంగా పొందగలం. కనుక వాట్సాప్ ఈ మన ప్రభుత్వం విధించిన ఈ నిబంధనలను పాటించి తీరాల్సిందే. సోషల్ మీడియాలో బాధ్యతారహితంగా ప్రవర్తించే కొంతమంది వ్యక్తులకి ఇదొకటి గట్టి సమాధానం.